ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
తెలంగాణలో వర్షాకాలం సీజన్ ముగుస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు రైతు భరోసా ఇవ్వకపోవడంపై అయితే BJP, బీఆర్ఎస్ అయితే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికైనా రైతులకు వర్షాకాలంకి సంబంధించి అయితే రైతు భరోసా విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికి మరోవైపు ఇప్పుడు యాసంగి కూడా ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో వర్షాకాలానికి సంబంధించి అలాగే ఏసంగికి సంబంధించి రెండు సీజన్లకు సంబంధించి అయితే రైతు భరోసా విడుదల చేయాలని చెప్పేసి అయితే అటు రైతు సంఘాలు ఇటు ప్రతిపక్షాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి కూడా ఇప్పటివరకు పూర్తి చేయలేదు. కేవలం సగం మందికి మాత్రమే రుణమాఫీ చేసింది. మిగతా వారు కూడా రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. తమకు ఎప్పుడు రుణమాఫీ చేస్తారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అయితే రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో అయితే కాంగ్రెస్ రైతులకు పలు హామీలు ఇచ్చింది. ఇందులో ముఖ్యంగా రైతు రుణమాఫీ ఉంది. రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని, అలాగే రైతు భరోసా సంవత్సరానికి పదహా పదిహేను వేలు ఇస్తామని, సీజన్కి ఒక ఏడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి పదిహేను వేలు కూడా ఇస్తామని ఎకరానికి అని చెప్పేసి ప్రకటించింది. అలాగే వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఆగస్టు పదిహేను లోపు అయితే రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆ లోపు అయితే మూడు దశల్లో రుణమాఫీ చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు. ఇంకా చాలామంది రైతులు అయితే రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు రుణమాఫీ లేదు, ఇటు రైతు భరోసా లేదు. సో ఎప్పుడు చేస్తారని చెప్పేసి అయితే అటు ప్రతిపక్షాలు ఇటు రైతు సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. కానీ త్వరలో దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. డిసెంబర్లోగా రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పేసి అయితే మంత్రులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.